అమ్మ చెప్పండి, మీ సమస్య ఏంటి చెప్పండి. ఇటు మీ సమస్య చెప్పండి. ఇక్కడ డంపింగ్ యార్డ్తో మీకున్న సమస్య ఏంటి?
డంపింగ్ యార్డ్తో చాలా మందికి చాలా అనారోగ్యాలు, గుండె జబ్బులు, క్యాన్సరు, జ్వరాలు, దురదలు, ఎంతో మంది చనిపోతున్నారు.
నమస్తే అమ్మా.
ఒక్క నెలల 2 నెలల 45 మంది యూత్ మగ పిల్లలు చనిపోయారు. చాలా మంది అన్ని సమస్యలే ఉన్నాయి ఇక్కడ. ఎవ్వరికి సంతోషం లేదు. ఆ డంపింగ్ యార్డ్ వల్ల అయితే పని చేయలేకపోతుర్రు, ముసలోళ్ళు అయిపోతుండ్రు, క్యాన్సర్ వస్తుంది, పని చేయలేకపోతుండ్రు. వాళ్ళకి ఎలాంటి ఏ జబ్బు లేని వాళ్ళకి కూడా ఇక్కడికి రాగానే క్యాన్సర్ వస్తుంది. ముందు ముఖ్యంగా గుండె జబ్బు వస్తుంది, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. ఇవన్నీ అయితే ఈ డంపింగ్ యార్డ్ వల్లనే. పెద్ద స్మెల్ అయితే మా అనారోగ్యము. మళ్ళా మేము ఇక్కడ ఎన్ని కష్టాలు పడుతున్నాం, మాకు పనులు లేవు. మేము వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ. 4000 పింఛన్ ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి సార్. ఏది ఇంతవరకు ఏం లేదు, ఇంతవరకు పింఛనే లేదు. ఎక్కడెక్కడ ఏం చేస్తున్నాడు ఆయన? చేసే పనులు అయితే ఏమి లేవు. కనీసం కేసీఆర్ అని ఉంటేనన్నా ఏదైనా చేస్తుంది కదా, ఆయన ఉంటేనన్నా మంచిగా చూస్తుంటేనేమో ఇప్పుడు అనిపిస్తుంది.
మరి మరి గత 10 సంవత్సరాలుగా ఆయన ఏం చేయలేదు కదా మరి మీకు అప్పటి నుంచి కూడా సమస్య అట్లాగే ఉంది కదా, సమస్య అట్లాగే ఉంది కదా కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా.
అయితే డంపింగ్ యార్డ్ తీసేయాలి అంతే. పింఛన్లు లేవు, ఇండ్లు లేవు, దిక్కు లేని వాళ్ళు లేరు ఉన్నారు, కిరాయిలు కట్టలేక ఎక్కడెక్కడ నుంచో దూరం నుంచి వస్తారు. 1000 రూపాయల కిరాయిగా అనుకొని వచ్చి ఉంటారు. కానీ ఇక్కడ అనారోగ్యంతో యాక్సిడెంట్ అయినాయి. ఆ రోడ్డు లేదు. ఆ రోడ్ ఎట్లుంది? చెత్త లారీలు పోతుంటే మొన్న ఒక యూత్ అబ్బాయి చనిపోయిండు, చెత్త లారీలు వస్తుంటే పోతుంటే. ఆ రోడ్డు పెద్దగా చేస్తలేడు, ఏం చేయట్లేడు. ఏం చేసిండు ఇన్నే? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ఆయన గెలిచి? ఒక్కసారి వచ్చిండు ఏంటి?
సరే సరే అమ్మా, ఇప్పుడు గతంలో కేసీఆర్ గారు కూడా ఈ డంపింగ్ యార్డ్ విషయంలో ఏం చేయలేకపోయారు కదా, ఎందుకు ఇప్పుడు ఎందుకు అని అంటున్నారు? గతంలో కూడా ఉన్నాయి కదా సమస్యలు.
గతంలో ఉన్నాయి కానీ ఆయన చేయను అన్నాడు, ఈయన చేస్తున్నాడు, ఈయన చేస్తున్నాడు కదా.
చేస్తాను, సమయం ఇద్దాం.
సార్ సార్ మనతోటి
భవానీ శంకర్ తప్పకుండా తప్పకుండా, ఎందుకంటే ప్రభుత్వం వచ్చి 9-10 నెలల్లోనే ఉంది కాబట్టి ఆయన కూడా ముఖ్యమంత్రి గారు కూడా సో దీని మీద ఒక నివేదిక పెట్టుకోవటం, వాళ్ళతో ప్రభుత్వ అధికారులతో మాట్లాడటం అనేటువంటిది కంటిన్యూస్గా జరుగుతుంది. కాకపోతే ఇమ్మీడియట్గా పరిష్కారం రాదు. కానీ ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి
మనతోటి మరికొంతమంది ఉన్నారు సార్, ఒకసారి వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం సార్. ఇక్కడ స్థానికంగా ఉన్న మహిళా నాయకులు, జేఏసీ సంబంధించిన మహిళా నాయకులు ఉన్నారు, ఒకసారి మాట్లాడతారు.
ఇవ్వండి.
సార్, ముందుగా మీ ప్రైమ్ ఛానల్ కి నమస్కారాలు తెలియజేస్తాను సార్.
నమస్తే అమ్మా. నమస్తే.
ప్రజల్లోకి ఛానల్ తీసుకొచ్చి మాకున్నటువంటి సమస్యని చుట్టుపక్కల గ్రామాలు ఏవైతే ఉన్నాయో, ఒక ఈ రాజీవ్ గృహకల్పతో పాటు ఇక్కడ ఏవైతే ప్రాంతాలు అయితే ఉన్నాయో దమ్మాయిగూడ, నాగారం కానీ ఇంకా వేరే వేరే గ్రామాలు ఏవైతే ఉన్నాయో చాలా ఇబ్బందులు పడుతున్నారు.
కొంచెం
ఈ ఇబ్బందులకు కేవలం కారణం మన దగ్గర ఉన్నటువంటి ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్.
ఓకే,
ఈ డంపింగ్ యార్డ్ ని మాత్రం ఇక్కడి నుంచి శాశ్వతంగా తీసేటంత వరకు మేము వదిలిపెట్టము, ఈ పోరాటాన్ని ఆపము. అవసరమైతే జేఏసీని మేము ముట్టడిస్తాం, అది జేఏసీ ద్వారా మీ డంపింగ్ యార్డ్ ని ముట్టడిస్తామని చెప్పని కూడా సవినయంగా ఈ ప్రైమ్ న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ మేము బాధలు పడుతున్నాము. ఈ రామ్కే వ్యవస్థ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రజల మీదకి చెడుగాలి వదిలితే సాయంత్రం టయానికి జనాలే బయటకు వచ్చి వాళ్లే మాకు సైట్లు ఇప్పిస్తారులే, ప్రభుత్వం ద్వారా మాకు సైట్లు వస్తాయని ఒక కక్షపూరిత వ్యవహారం నడుపుతున్నారు.
వేరేలాగా ఆలోచిస్తున్నారు ఈవిడ బాగుంది మీ ఆలోచన.
ఇప్పుడు కూడా కూడా సార్ ఇప్పటికిప్పుడు కూడా ఒక గంట నుంచి విపరీతమైన దుర్వాసన స్టార్ట్ చేశారు.
ఓకే,
అంటే ఇక్కడ జనాలు బ్రతకూడదనా, లేకపోతే ప్రభుత్వం ద్వారా వాళ్ళు సైట్లు తీసుకోవడానికి ఇలాంటి ఒక నీచ రాజకీయం చేయాలన్నా రామ్కి వాళ్ళు చేస్తున్నది?
ఏంటి మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ ర్యామ్కీకే కట్టబెడద్దంటారా 3 సైట్లు కూడా?
ఇక్కడ కట్టబెట్టే సమస్య లేదు సార్. ఆల్రెడీ ఈ ప్రాంతము గత 20 సంవత్సరాల నుంచి నష్టపోయింది. ముఖ్యంగా 33.3% ప్రకారము ఇక్కడ ఉన్నటువంటి చెత్తని 3 ఆల్టర్నేటివ్ సైట్స్ లోకి వేసి ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయాలని చెప్పానని మా ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ గా రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆ రేవంత్ రెడ్డి గారిని రెండు చేతులతోటి నమస్కరించి అడుగుతున్నాము. మాకు కావాల్సింది ఏంటంటే ఈ ప్రాంత ప్రజల సమస్య. ఇప్పుడు నేను జేఏసీ కో కన్వీనర్ గా మేము కోర్టులో ఎన్జిటిలో ఢిల్లీలో కోర్టు వేసినప్పుడు చెన్నైకి ఆయన కూడా మాకు ఒక సపోర్టర్ అయ్యారు ఆ రోజు.
తప్పకుండా
మరి జనవరిలో కూడా ఆల్రెడీ 3 ప్రాంతాలకు తరలిస్తామని మాకు అక్కడ వాళ్ళ మీటింగులు పెట్టి చెప్పుకున్నారు.
భరోసా ఇచ్చారు. అవును అవును, మాట ఇచ్చారు.
అది జరిగితే హర్షించదగిన విషయం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతాన్ని మళ్ళీ సందర్శించి ఎప్పుడైతే గతంలో ఎంపీగా ఉన్నారో ఈ విషయాన్ని పార్లమెంటులో లేవనెత్తి ప్రజలకు న్యాయం జరగాలని కొట్లాడాడో ఆ విషయంలోనే ఇప్పుడు ఒక సీఎం పదవిలో వచ్చారు కాబట్టి ఈ ప్రాంత ప్రజలకి ఎవరైతే 18 లక్షల మంది మేము నష్టపోతున్నామో, ముఖ్యంగా ఈ డంపింగ్ యార్డ్ దుర్వాసనతోటి అనారోగ్యం పాలవుతున్నాము, అనారోగ్యం వల్ల హెల్త్ ఖరాబ్ చేసుకొని మేము ఇంత బాధలు పడుతున్నాము, మా ప్రజలకు న్యాయం చేయాలని ఈ ఛానల్ ద్వారా మరీ మరీ అడుగుతున్నాం సార్.
తప్పకుండా తప్పకుండా.
ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఈ ప్రాంతాన్ని సందర్శించాలని కోరుకుంటున్నాం.
శ్వేత గారు ఉన్నారు, ఏక శ్వేత గారు ఉన్నారు అక్కడ. బాబు నాకు కనిపిస్తున్నారా ఆవిడ? ఒకసారి ఆవిడ శ్వేత గారికి ఇవ్వండి. అమ్మా శ్వేత,
సార్.
చెప్పమ్మా.
సార్, ముఖ్యంగా ప్రైమ్ టీవీ వారికి ధన్యవాదాలు సార్. ఎందుకంటే ఈ గ్రామాన్ని సందర్శించి చాలా మంది వచ్చారు, వీడియోస్ తీసుకెళ్లారు, కానీ ప్రజల్లోకి ఎవరు కూడా తీసుకెళ్ళలేదు. ప్రైమ్ టీవీ వాళ్ళు ప్రజల్లో నుంచే ఈ సందేశాన్ని ప్రభుత్వానికి అందజేయడం చాలా ముఖ్యమైన విషయం. మరి మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు సార్. ఇక్కడ ముఖ్యమైన సమస్య ఏంటంటే సార్, మొన్నటికి మొన్న లీచింగ్ వాటర్ అదంతా కూడా అద్రాస్పల్లి అనే గ్రామంలో నుంచి మొత్తం సింధువనంలోకి కూడా రావడం జరిగింది. అసలు ఒక 2-3 అవర్స్ దాకా కూడా మేము అసలుకి బయటికి రాలేని పరిస్థితిలో మేము ఉండే ఆ రోజు. మరి ఈ రామ్కి ఏదైతే 339 ఎకరాల ల్యాండ్ ని వదిలేసి దాని తర్వాత ఆ బౌండరీ వదిలేసి కూడా మళ్ళీ లీచింగ్ వాటర్ డంప్ చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు హైడ్రా అనేది మన గవర్నమెంట్ తీసుకొచ్చింది కాబట్టి దయచేసి రేవంత్ అన్న గారు ఈ హైడ్రా ద్వారా ఇక్కడ ఉన్న 14 చెరువులని దయచేసి కాపాడాలి. మరి పునర్ నిర్మాణానికి ఈ గవర్నమెంట్ సహకరించాలనేసి మేము కోరుకుంటున్నాం సార్.
రైట్, తప్పకుండా. Thank you so much, thank you so much Bhavani Shankar.